మొరం మొరం తోలుతా మాకు తోలాలని పోయినాం, మాకు తోలాలని పోయినాయ్యా.
ఏమో వీళ్ళు ఫోటో దింపుతారు, ఫోటో దింపి మరి ఏం చేస్తారు వీళ్ళు? ఫోటో దింపుతారు, డాక్టర్ చెప్తారు కదా.
మాకు తోలాలని పోతే మీకెందుకు తోలుతాం, అట్లా తోలం అది ఇది అని లొల్లి పెట్టి కొట్టిర్రు,
ఏమో మరి వాళ్ళకి చెప్తారు, నేను అదే చెప్తాను, నాకే చెప్తానని వింటాను.
మమ్మల్ని కొట్టిర్రు. కొడితే ఇక సపరేట్గా వచ్చిన దెబ్బలే పడ్డాం, సపరేట్గా వచ్చినాం.
ఎవరెవరు కొట్టిరు?
ఇక ఆడ పొల్లం వెంకటేశ్వర్లు, ఎన్ఎం రెడ్డి,
వెంకటేశ్వర్లు, శివరెడ్డి సార్ నన్ను కూడా కొట్టిర్రు. ఇప్పుడు నేను ఇద్దరు నన్ను పడబెట్టి నన్ను కొట్టారు ఫస్ట్.
ఎన్ఎం రెడ్డి, ఒల్లం వెంకటేశ్వర్లు, ఎన్ఎం రెడ్డి,
నేనున్నా సార్, నన్ను రెడ్డి,
రెడ్డి, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు.
జక్క యాదరెడ్డి, జక్క జక్క జక్కనా జక్క రెడ్డి 129.
మమ్మల్ని జక్క రామరెడ్డి వాళ్ళు వాళ్ళు ఉన్నారు. నన్ను మమ్మల్ని కొట్టి మొరం ఆడ ఈ కుంట విలేజ్ గవర్నమెంట్ అది. సరే విలేజ్లకే తోలుతారు, మాదొక బావి బొంద ఆడుంటే తోలుతారా అని పోయినాం కూడుపాలని.
అయితే కోమలో పోయినా కొడితే కోమలో పోయిండు.
పోతే తోలుతామన్నారు. ఇక మేము దాన్ని అన్నందుకు పోయినందుకు మమ్మల్ని ఇట్లా చేసారు, కొట్టిర్రు.
పోయిండు మట్టి తోలిస్తానికి పోయిండు, మొరం తోలిస్తానికి పోయిండు. మాకైతే నలుగురు ఆడపిల్లలు, చేసేటోళ్ళు అయితే ఎవ్వరు లేరు. మేము ఇంకా ముగ్గురు ఉన్నాం ఇంటికాడ, ఒక అమ్మాయి ఉన్నది, వీడికి ముగ్గురు వచ్చిండ్రు. మేము ఎట్లా బతకాలి? ఆయన ఉన్నోడు అడ్డం పడే, ఎట్లా బతకాలి? ఎవరినో చూసుకునేటోళ్ళని చూసుకోవాలి, మమ్మల్ని ఎందుకు చూసుకోవాలి చెప్పు?
ఒకరు తెరువు పోయేటోడు కదా, ఒకరు చూడు.
ఒకళ్ళ జోలి పోయేటోడు కాదు, ఊళ్ళో మొత్తం మీరు చూసుకోండి. ఎందుకు కొట్టాలి? దేనికి కొట్టిండు? ఏమంటే కొట్టిండు?
ఏదన్నా తప్పు ఉంటే దాన్ని పిలిపించి అడగాలి, అంతేగాని కొట్టిండు ఇప్పుడు ఆ తిరిగి దెబ్బలు అతనికి కొడితే
తప్పు ఉంటే చూసుకోవాలి, పిలిపించి అడగాలి. దేనికి కొట్టిండు ఆయన? ఏమిటికి కొట్టిండు? నా భర్త బతికేటట్లేడు, ఇప్పుడు సీరియస్గా ఉన్నాడు. ముక్కుల నుంచి పోతుంది, చెవుల నుంచి పోతుంది, నోటి మాట బంద్ అయింది.
నోట్ల నుంచి ముక్కుల నుంచి.
పెట్టడం జరిగింది. ఫ్లెక్సీలు వాళ్ళే చింపుకొని మా వాళ్ళు చింపినట్టు తప్పుడు పిటిషన్లు పెట్టి కేసు చేయటం, తర్వాత కొంత అక్కడక్కడ జాగాలలో స్థలాలలో వాళ్ళే ఆ గుడిసెలకు సంబంధించి షెల్టర్కి సంబంధించి ఏర్పాటు చేసుకొని వాళ్ళే తీసేసి వాళ్ళే తప్పుడు కేసులు పెట్టి ఆ కేసులు పెట్టేమనే ప్రయత్నాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే మనమేమంటున్నాం అయితే ప్రజాస్వామ్యబద్ధంలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. నేను అదే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, అమ్మ ఎమ్మెల్యే గారు ఏంది ఈ అరాచకాలు ఏంది? ఎవరైనా అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఒక సామాన్య ప్రజల మీద ఈ విధంగా భౌతిక దాడులు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, చట్టం ఉంది, చట్ట ప్రకారంగా చర్య చేయాలి. కానీ భౌతిక దాడులు చేసే హక్కు అది కాంగ్రెస్కి లేదు, అది బీఆర్ఎస్కి లేదు, బీజేపీకి లేదు. సో దీన్ని దయచేసి మీ గ్రామాలలో మీరు ఏ రకమైన సంకేతాలు మీ పార్టీ ద్వారా ఇస్తారో చూడండి. మీరు ఒక మరి గ్రామాలలో ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ప్రజా సమస్యలు మీ దృష్టి తీసుకురావాలి. కానీ మరి ప్రజా సమస్యలు ఉన్నటువంటి సామాన్య రైతుల మీద దాడి చేసి కొట్టడం ఎక్కడ, అత్యాయత్నం చేయడం ఎక్కడ? ఆయన మొత్తం ఈ ఈ ఈ పక్క పక్క అంతా వాసిపోయింది, చెవుల నుంచి రక్తం వస్తుంది, ముక్కుల నుంచి రక్తం వస్తుంది. ఇలా నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఆయన ఒక్కనే ఇంటికి ఆధారం, ఆ వ్యవసాయం చేస్తే తప్ప ఇల్లు గడవది.
మరి ఇది నిజంగా క్షమించరాని అంశం అండి. దయచేసి మేము వెరీ సీరియస్ చెప్తున్నాం. దాడులు చేయాలంటే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా దాడి చేస్తారు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఊర్లలో ఉన్నారు. కానీ దాడులు చేయటం, చట్టాన్ని చేతిలో తీసుకోవటం, అనాగరిక చర్యగా మరి చేయటం అనేది అది బీఆర్ఎస్ పార్టీ నేర్చుకోలేదు, చేయలేదు. ఈ 10 సంవత్సరాల చరిత్రలో మేము ఎక్కడ కూడా ఏ నాయకుని మీద భౌతిక దాడులు చేయలే, ఎవరిని కొట్టలే, ఎవరిని జైలుకు పోలే, ఎవరి మీద ఇది మరి సామాన్య ప్రజల మీద, రైతుల మీద బీఆర్ఎస్ సానుభూతి పరుడైనటువంటి మరి ముస్లిం రైతు మీద ఈ విధంగా దాడి చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది జిల్లా యంత్రాంగం, పోలీస్ అధికారులు, ఎస్పీ గారు తక్షణమే స్పందించాలి, ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఎవరైనా కానీ న్యాయమైన పరిపాలన అందిస్తారు అని అనుకున్నప్పుడు ఈ చర్యపైన సమగ్రమైన విచారణ చేయాలి. దీనికి కారకులైనటువంటి వారిని మరి హత్యాయత్నం కేసు కింద నమోదు చేసి మరి చట్టపరమైన ఇన్వెస్టిగేషన్ శిక్షించాల్సిందిగా మనవి చేస్తున్నాం.